ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడవ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. తదుపరి karkataka rasi. ఇది karkataka rasi జలతత్వ రాశి, ఆల్రెడీ చెప్పాను. శ్లేష్మానికి కారకుడు కూడా గురువే అవుతాడు. ఈయన షష్టమ నవమాధిపతి అయి లగ్నంలో ఉంటాడు, అంటే రాశిలో ఉంటాడు. కాబట్టి ఎవరికైతే ఆరవ భావానికి గురువు సంబంధం ఉందో, గురువు యొక్క భుక్తి కానీ అంతరం కానీ సూక్ష్మం కానీ ప్రాణదశ కానీ జరుగుతూ ఉందో వారికి జలుబు, రొమ్ము, తర్వాత బ్రాంకైటిసు, ఆస్తమా ఇలాంటి వ్యాధులతో బాధపడేటువంటి క్రానిక్ డిసీజెస్ అంటాం. వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించాలి. వీళ్ళకి ముఖ్యంగా ఆహార నియమాలు పాటించడం, హోమియోపతి కానీ ఆయుర్వేదంలో కానీ మాత్రమే మనం మందులు తీసుకుని ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం చెప్పదగిన చెప్పదగినటువంటి విషయం. అయితే ఇక్కడ గమ్మత్ ఏమిటంటే పూర్వజన్మకృతాత్ నవమానికి సంబంధం వచ్చింది కాబట్టి, సో నవమాధిపతి కూడా ఈయనే కాబట్టి మీకు ఎన్ని కష్టాలు ఒడిదుడుకులున్నా కూడా వీటినన్నిటినీ అధిగమించి మీ యొక్క హెల్త్ ఇష్యూలోంచి బయటపడతారు. ఏదో చెప్పాను కదా అని చెప్పేసి మీరు భయపడక్కర్లేదు. ఈ శ్లేష్మము, ఈ రొమ్ముకు సంబంధించిన ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఏదైతే సమాచారం ఉందో రాబోయేది కూడా కాలం మారుతుంది. ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి కాస్త వేడివేడిగా అంటే స్వెటర్లు వేసుకోవడం, వేడి ఆహారం తీసుకోవడం, వేడి నీళ్ళు తాగడం, ఇలాంటి కొన్ని చర్యలు మనం చేయవలసి ఉంది. అదే కర్మ అంటే.
కర్మ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకోవడం కర్మ కాదు. రాకుండా తప్పించుకునే విధానం ఏమిటో మనం తెలుసుకోవడమే మనం చేయవలసింది. అది కూడా జ్యోతిష్యుడిగా నా యొక్క విధి కాబట్టి నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ గురువుకి ఆరో భావం సంబంధం వచ్చింది కాబట్టి శత్రునాశనం అవుతుంది ఈ రాశి వాళ్ళకి సంవత్సరం. శత్రువులు అనేవాళ్ళు తోక ముడుస్తారు. అంటే అంతర్గత శత్రువుని ఎవడు కనిపెట్టలేడు కాబట్టి ఆహారం కొంచెం జాగ్రత్తగా లిమిట్గా తీసుకోవాలి. తీసుకున్నట్టయితే మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా మీ యొక్క ఆరోగ్యం చక్కగా ఉండి మీరు ఆనందంగా ఉంటారు. మీ ఫ్యామిలీ అంతా కూడా సంతోషకరంగా ఉంటుంది. సో నీకు ఇందాక చెప్పినట్టుగా గురువుకి శనగలు దానం ఇవ్వండి. దానం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కనబడేటువంటి ఫలితం దానం వల్లనే. అది కూడా ఏదో చెప్పాడు అనే ఉద్దేశంలో ఇవ్వకుండా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని మనస్సు ఏకాగ్రతతోటి ఆ వ్యక్తికి మీరు శనగల దానం చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ కనపడుతుంది. ఇది కర్క.
మరొక విషయం, ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనం చర్చించుకుంటే మన ఉభయులకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి. అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి. ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం I mean పన్నెండవ భావం వచ్చింది కాబట్టి పన్నెండవ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.